నంద్యాల టిడిపి కార్యాలయంలో మంత్రి ఎన్.ఎం.డి ఫరూక్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు కృషితో విశాఖ ఉక్కుకు ఆర్థిక భరోసా లభించిందన్నారు. ఆంధ్ర రాష్ట్రానికి విశాఖ ఉక్కు మణిహారం లాంటిదని, గత ప్రభుత్వంలో జగన్పై ఉన్న కేసులను మాఫీ చేయించుకోవడానికి జగన్ ఢిల్లీ వెళ్లేవాడని ఎద్దేవా చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను అభివృద్ధి కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లను కేంద్రం మంజూరు చేసిందని హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడు చంద్రబాబేనని అన్నారు.
సరే, అక్కడ ప్రజలు చాలా ఆందోళనగా చాలా పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఇది ప్రజల వ్యతిరేకంగా తీసుకున్న కార్యక్రమం. దీన్ని మనం మళ్ళీ మన ఫ్యాక్టరీ మనం కాపాడుకోవాలి. మన ప్రాంతంలో దాదాపు కొన్ని వేలాది మందికి, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వేల మందికి ఉపాధి కలుగుతూ ఉంది. అది రావడం వల్ల విశాఖపట్నం స్వరూపమే మారిపోయింది ఆ రోజుల్లో. అటువంటి విశాఖపట్నం నుండి ఎఫ్సిఐ షుగర్ స్టీల్ ఫ్యాక్టరీని, ఉక్కు ఫ్యాక్టరీ హక్కును సాధించుకున్నాం. దానికి ముఖ్యంగా ఆ రోజు పాదయాత్ర చేస్తూ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము మళ్ళీ అధికారంలో వస్తే దీని ఉక్కు ఫ్యాక్టరీని మేము ఎక్కడికి పోనీయం, స్థానికులకే దాన్ని అందజేయడం జరుగుతుంది, దానికి కావాల్సిన నిధులు కూడా అందజేస్తామని చెప్పి చెప్పడం, ఈరోజు మళ్ళా దాన్ని చేసి చూపించడం జరిగింది. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం మనకు రాయితీగా ఇచ్చిందంటే మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాని వెనుకాల ఎంత కృషి ఉందో, ఆయన ఎంత కష్టపడినారో, సహాయ కేంద్ర సహాయ కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం. ఈ పరిస్థితుల్లో, ఈ స్థితిలో ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశారో స్టీల్ ఫ్యాక్టరీని కాపాడతామని చెప్పి, అది ఈరోజు ఉక్కు ఫ్యాక్టరీని కాపాడడం వల్లనే ప్రజల్లో ఒక విశ్వాసం కలిగింది. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఆయన క్యాపిటల్ చేస్తాను క్యాపిటల్ చేస్తాను విశాఖపట్నాన్ని కూడా అడ్మినిస్ట్రేటివ్ క్యాష్ శాంక్షన్ అనేది క్యాపిటల్ చేస్తాను అన్నాడు. అటువంటి తరుణంలో ఇండస్ట్రియల్ ఏరియా అది బ్రహ్మాండంగా డెవలప్ అయ్యే ఏరియా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది. ఈ రోజు డెవలప్ కావడానికి ముఖ్య కారణం అది. దాంతోపాటు మన రాయలసీమ ప్రాంతంలో కూడా డెవలప్ చేయాలని చెప్పి కర్నూలు నంద్యాల మధ్యలో మన మనకు Chennai to Hyderabad to Chennai next highway ఉంది, దాన్ని కూడా ఇండస్ట్రీగా ఏరియా చేయాలని చెప్పి ఇప్పుడు ఎన్నో ఇండస్ట్రీస్ రావడం జరుగుతున్నాయి. ఇటు కర్నూలు ప్రాంతం, ఇటు నంద్యాల ప్రాంతం, రెండు ప్రాంతాలు కూడా ఈరోజు జాబ్ క్రియేషన్ అంటే దాదాపు చాలా మంది ఉపాధి కలిగే అవకాశం కలుగుతూ ఉంది. మనకు మినరల్ ఉంది, ప్రభుత్వం ల్యాండ్ ఉంది కేటాయించడానికి, రిజర్వాయర్స్ నీళ్లు ఉన్నాయి కాబట్టి ఈ రిజర్వాయర్ వల్ల నీళ్ళు వాళ్ళకి అది ఇండస్ట్రీస్కు ఇవ్వడం, తద్వారా ఈరోజు మన ఏరియా నంద్యాల జిల్లాలు కానీ కర్నూలు జిల్లా కానీ సస్యశ్యామలం కావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి కూడా మనం కృషి ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పినారు, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పినారు. మళ్ళీ దానివల్ల ఎన్నో ఫ్యాక్టరీలు రాబోతున్నాయి. ఆ ఫ్యాక్టరీల కోసమే ఇవి రావాలా, ఉపాధి కలగాల ప్రజలకి ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు దావోస్ పోవడం జరిగింది. దావోస్ పోయేది ముఖ్య కారణం ఎందుకు, అక్కడ ఇండస్ట్రీస్ ఆహ్వానించడానికి పోతాం. వాళ్ళు అక్కడికి ఇక్కడికి ఆహ్వానించి మన ప్రాంతాల్లో ఉండే వనరులు మనం సమకూరుస్తాం, వారికి కావాల్సిన వనరులు మనం ఇస్తామని చెప్తే నమ్మకం మీదనే ఎవరైనా వచ్చి ఫ్యాక్టరీలు పెడతారు, లేకపోతే ఎవరు రారు. మనం ఉచితంగా అన్ని సదుపాయాలు కలిగేయాలి వాళ్ళకి. అప్పుడు మనకు వాళ్ళు జాబ్ అంటే మనకు ఉద్యోగాలు కలిగిస్తారు. అటువంటి అవకాశం మనకు మంచి అవకాశం కలిగడానికి ఈరోజు దావోస్ పోవడం జరిగింది. సఫలీకృతం అవుతాం. దావోస్ పోయి వచ్చిన తర్వాత కూడా మన మన ప్రాంతం కూడా ఇంకా ఇండస్ట్రీస్ వచ్చే నమ్మకం మనకు ఎక్కువ ఉంది. ఇండస్ట్రీస్ వస్తే మన ఏరియా బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు నంద్యాల ఏరియాతో పాటు ఇండస్ట్రీస్ వస్తే చాలా పెద్ద ఏరియా అవుతుంది. మనకు వాటర్ అస్టూర్ వాటర్ ఉన్నాయి, కృష్ణా వాటర్ ఉంది, మనకు రిజర్వాయర్స్ మనకు ఉన్నాయి. మన ప్రాంతంలో అన్ని అన్ని సదుపాయాలు.